ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగో ఇటు చూడండి ఒకసారి. దీని పేరైతే లస్సీ అండి. ఎంత ఎంజాయ్ చేస్తుందో కార్లో, సరదాగా షికార్కి వెళ్తుందండి. లస్సీ లస్సీ అని ఎంత పిలిచినా కూడా చూడట్లేదు అది. చూడండి వాతావరణాన్ని ఎంత ఆస్వాదిస్తుందో, ఎంజాయ్ చేస్తుంది మా లస్సీ. లస్సీ లస్సీ చూసినా ఎంత పిలిచినా చూడరే చూడట్లేదండి.
ఏం చూస్తాను లస్సీ?
ఎంత చల్లగాలికి మంచిగా చూస్తుంది
ఏ చూసుడు
సరదాగా.
చూసుడు చాలా చాలా చూసుడు.
లస్సీ లస్సీ దానికి ఎంత ఆనందం వేస్తుందోనండి. చూడండి, నిజంగా ఎప్పుడు ఇంట్లో ఉంటుందండి అది. దాన్ని అట్లా సరదాగా తీసుకెళ్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో.
ఏ లస్సీ,
ఎంత పిలిచినా మా ఆయన చూడనే చూస్తలేదు.
ఏం చూస్తాను లస్సీ?
మా ఆయన లస్సీ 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 అని పిలుస్తున్నా కూడా అసలు చూడట్లేదు ఆయనని.
చాలా చూసిన కానీ
అంత సంతోషపడుతుంది, అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది.
గాలి తగులుతలేదా? ఓ లస్సీ
లస్సీ లస్సీ లస్సీ.
లస్సీ ఇటు. ఓ లస్సీ, ఏంది?